హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్చి ముప్పై తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ఓవరాల్గా ధరలు ఒకసారి చూసుకుంటే ఇప్పటివరకు మనకు అందిన సమాచారం ప్రకారం మార్కెట్లో నిన్నటి కంటే భారీగా ధరలు పెరిగినాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మార్కెట్లో ఒక బాక్స్ ఒక వంద నుంచి నూట అరవై వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు కొద్దిగా పెరిగినాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు నూట యాభై నుండి రెండు వందల ఎనభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో అన్ని మండిలలో యావరేజ్గా చూసుకుంటే ఎక్కువగా టమాటాలు నూట ఎనభై నుంచి మూడు వందల ముప్పై వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల అరవై రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇంకా టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు రెండు వందల ముప్పై నుంచి మూడు వందల తొంభై రూపాయలు వెళ్తున్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ.